గతంలో ఏ విధంగా చేశారో దాన్ని కామెంట్ చేయదలుచుకోలే, కానీ ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లం లేకుండా మరి నేషనల్ హైవేస్ కానీ ఆర్ఎన్బి కానీ ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకోవాలి.
వరదల్లో చిక్కుకున్న ప్రజలను దగ్గర ఉండి ధైర్యం చెబుతూ వర్షంలో నిల్చోని సురక్షితంగా కాపాడుతానని నిలబడిన తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన్న.
ఇప్పుడు గతంలో పాత రోడ్ హైట్లో ఉంది, కొత్త రోడ్ మాత్రం తగ్గి ఉంది. హైట్లో ఉన్నదాన్నే ఓవర్ఫ్లో అయికుంటూ వాటర్ వచ్చింది. అసలు చాలా ఘోరమైన పరిస్థితి. ఫర్ పాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఇలాంటి వరదలు ఇక్కడ మేము చూడలేమని చెప్పి పెద్దలు చెప్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లం లేకుండా సార్ట్అవుట్ చేస్తాం, అందరు అధికారులతో ఒక రివ్యూ పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ దూప్ సింగ్ తండా ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారు సార్? వాళ్ళ పరిస్థితి గర్భిణీలను ఆల్రెడీ పంపించారు.
పర్సెంట్ అన్ని చేస్తాము. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని బ్రిడ్జెస్ అన్ని కూడా శాంక్షన్ అయి ఉన్నాయి, టెండర్కి రావట్లేదు ఎవరు. ఎందుకంటే this entire credit goes to గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏంటంటే బిల్స్ ఇవ్వలే, పాత బిల్స్ కూడా మా ప్రభుత్వమే క్లియర్ చేస్తా ఉంది. ఈ బిల్స్ కోసం ఆ ఆ లోపం వలన ఎవరు కూడా టెండర్ ఇవ్వడానికి రావట్లేదు. అన్నీ శాంక్షన్ ఉన్నాయి. ఆ టెండర్ కూడా అవసరమైతే మేము హామీ ఇచ్చి కాంట్రాక్టర్స్కి ఏదైనా లాస్ అవుతే మేము ఇస్తాము, మీ బిల్ అని నేను హామీ ఇచ్చి తప్పకుండా అవన్నీ కూడా చేయిస్తానని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నాం. మరి ఎమ్మెల్యే గారు ఇనిషియేటివ్ తీసుకో తీసుకుంటున్నారు. మరి మొన్న కూడా చెప్పడం జరిగింది, ఏదైనా ఉంటే మనం ఆ బర్డన్ తీసుకుందామని చెప్పి తప్పకుండా అవన్నీ కంప్లీట్ చేస్తాం. Thank you. Tandur Yellareddy కాన్స్టిట్యున్సీకి చెందిన వారు కారులో వస్తుంటే కారు కొట్టుకపోవడం జరిగింది. దాదాపు ఫోర్ అవర్స్ ఆ లక్కీలీ కార్ పైనే నిలబడి ఉన్నాడు. అక్కడ డిజాస్టర్ టీమ్స్ కూడా మార్నింగే వచ్చారు. మార్నింగే సిఎస్ గారితో మాట్లాడాం, సీఎం గారితో మాట్లాడాం. అందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఎస్పీ గారు ఇక్కడే స్పాట్లో, డిఎస్పీ గారు అందరూ ఉన్నారు. కానీ ఈ వెదర్ సహకరించలేదు ఆ టైంలో. అంటే హెలిప్యాడ్ కావాలంటే, హెలికాప్టర్ కావాలంటే వెదర్ సహకరించాలని చెప్పారు. వెదర్ బాగైతే తప్పకుండా చాపర్ వస్తుందని. కానీ డిజాస్టర్ టీంకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాను. వారు రిస్క్ తీసుకొని రెండు టీమ్స్ వెళ్ళాయి, వెళ్ళి నరేందర్ గౌడ్ను సేవ్ చేశారు. God is great. ఇంకొక పది పన్నెండు మంది ఈ వాడి తాండాలో మరి స్టక్ అయి ఉన్నారు. అక్కడ కూడా పరిస్థితి ఏంటంటే దాదాపు అన్ని రోడ్స్ కూడా బ్లాక్ అయ్యాయి. ఓ త్రీ ఫోర్ కిలోమీటర్స్ పోయే పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అందరు అధికారులు కూడా అలర్ట్ అలర్ట్ ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ సేవ్ అవుతారని నేను దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. తప్పకుండా సేవ్ అవుతారు. మరి నరేందర్ గౌడ్ది రేపు బర్త్డే అని చెప్పాడు. నేను ఇంకా ఈ లోకం మీద ఉండనేమో, నా బర్త్డే చూడనేమో అనుకున్నాడు. Once again advance many many happy returns of the day Narender Goud. Wish you all success. God God bless you. All the best.
Sir, ఒక నిమిషం, ఒక నిమిషం.